రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పెంచిన పెన్షన్లను పంపిణీ చేస్తున్న సందర్భంగా కావలి రూరల్ మండలం మోర్లవారిపాలెంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, kavali ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. తుమ్మలపెంట పంచాయతీ మోర్లవారిపాలెనికి చెందిన తెలుగుదేశం నాయకుడు ఎంఎస్ గౌడ్ ఆధ్వర్యంలో చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం పెన్షన్లను పంపిణీ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్ నాలుగు వేలతో పాటు మూడు నెలలకు సంబంధించి మూడు వేలను కూడా పంపిణీ చేస్తుండడంతో ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటాలకి పాలాభిషేకం చేసినట్లు వివరించారు. kavali ఎమ్మెల్యే దగ్గుబాటి కృష్ణారెడ్డి ఆదేశాలతో మండల నాయకుల సహకారంతో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతాయని వివరించారు.
రెండు వేలు కూలిసి పెట్టుకున్నాను నన్ను. నాకు పని లేకుండా మీరు చేస్తాట.
పోయి పోయి పట్టుకోకు ఇప్పుడు కానీ రెండు ఫోటోలు కొట్టా మంచిగా.
ఇంకే ఇంకేం చెప్పేది చెప్పు.
వెనకరా అమ్మా, వెనకరండి, బాగా కనిపెట్టు.
కిషోర్ లేదు, ఏం లేదు, ఉండు ఇప్పుడు ఉండే పని ఏంది, నువ్వేంది? ఓకేనా? వస్తున్నారు.
అందరూ బాగానే పడుతున్నారులే.
ఓకేనా?